Hello friends, welcome back to our channel. నేను మీ సునీతని. ఈరోజు వచ్చేసి పీనట్ టిక్కా అండి. ఇది వచ్చేసి బెల్లంతో చేయొచ్చా అని నన్ను ఒకరు అడిగారు, అందువల్ల నేను చేసి చూపిస్తున్నానండి. చేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు పీనట్స్ అనేది వేయించేసుకుంటున్నాను. మనము వీటిని బాగా రోస్ట్ చేసుకోవాలి. వీటిని రోస్ట్ చేసేసుకొని మనము పక్కన ఒక ప్లేట్లో తీసేసుకొని చల్లారి పెట్టేసుకొని వీటి పొక్కుననేది మనము తీసేసుకోవాలండి. చల్లారిన తర్వాత వీటి పొక్కు తీసేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తీసుకోవాలి. ఇప్పుడైతే నేను పొక్కు అనేది తీసేసుకొని ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బెల్లం తీసుకుంటున్నాను. నేను ఒక కప్పు పీనట్స్ తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను ఇలా తురుముకొని. ఇప్పుడైతే నేను పొక్కు తీసి పెట్టుకున్న పీనట్స్ ఉంటాయి కదా, అవి ఇట్లా పౌడర్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక కప్ అనేది తురిమిన బెల్లం వేసుకుంటున్నాను. ఇందులో వాటర్ అనేది నేను వేసుకోవట్లేదండి, ఎందుకంటే ఇది బెల్లంలో ఎలాంటి నలకలు ఏమీ ఉండవు. అందువల్ల నేను బెల్లంలో వాటర్ అనేది వేసుకోకుండా ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మనకి బాగా ఇలా బెల్లం మొత్తం కరిగిపోయి పొంగు ఉడుకుతు ఈ స్టేజ్లో మనం ఇప్పుడు వచ్చేసి ఇది వేసుకోవాలి. పీనట్ పౌడర్ అనేది వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. అడుగంటకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం నేను వేసుకుంటున్నాను, నెయ్యి వేసుకుంటున్నాను. వేసేసుకొని ఇది పక్కన ఇప్పుడు ప్లేట్లో తీసుకొని అందులో బటర్ పేపర్ వేసుకొని ఈ బటర్ పేపర్ మీద ఇది వేసుకొని మనం స్ప్రెడ్ చేసుకోవాలి. స్పూన్తో కానీ చేసుకోవచ్చు, లేదంటే ఒక బటర్ పేపర్ వేసుకొని పూరీ కర్రతో ఇలా నీట్గా సర్దుకుంటే మనం బాగా వస్తుంది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మనం కట్ చేసుకోవాలండి. పీసెస్గా పీసెస్గా కట్ చేసుకున్నామంటే మనకి బాగా వస్తుంది. ఇట్లా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. డైమండ్ షేప్లో కావాలంటే డైమండ్ షేప్లో, స్క్వేర్ షేప్లో కావాలంటే స్క్వేర్ షేప్లో, మీకు ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. నేనైతే స్క్వేర్ షేప్ ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.